సిద్ధవటం మండలం మాధవరం 1 గ్రామ పంచాయతీ ఎస్కేఆర్ నగర్ నందు శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి 30వ వార్షికోత్సవ సందర్భంగా బుధవారం రాత్రి 10 గంటలకు స్వామి అమ్మవార్ల కళ్యాణం వైభవంగా జరిగింది. కళ్యాణం తిలకించడానికి మహిళలు, భక్తులు భారీ ఎత్తున చేరుకున్నారు. అడుగడుగున శీతల పానీయాలు, ప్రసాదాలు ఆలయ కమిటీ తరపున పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి ఉత్సవాల సందర్భంగా స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం సందర్భంగా గణపతి పూజ, పుణ్యహవచనం, జీలకర్ర బెల్లం, కంకణ ధారణ, మహా మంగళహారతితో భాజా భజంత్రుల మధ్య కళ్యాణ మహోత్సవం జరిగిందని, తదుపరి కార్యక్రమాలు వచ్చిన భక్తులకు అన్నప్రసాదాలు, రథోత్సవ కార్యక్రమాలు ఆలయ కమిటీ తరపున వైభవంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరూ స్వామి అమ్మవార్ల కటాక్షం పొందాలని తెలియజేశారు.
గోవింద. ఓం నమో శుభముహూర్త అస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే జగద్రక్షణాం సదా. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త అస్తు. భద్రావతి భావనారాయణ స్వామి గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద, జై శ్రీరామ్.
వేద పండితులు ముత్యాల తలంబ్రాలను స్వామివారికి, అమ్మవారికి సమర్పిస్తున్నారు.
అందరు గట్టిగా పలకండమ్మా. గోవిందా! భద్రావతి భావనారాయణ స్వాముల వారికి గోవిందా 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 గోవిందా. గట్టిగా అందరూ పలకండమ్మా. గోవిందా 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 అని గట్టిగా పలికితే పాపాలన్నీ తొలగిపోతాయి. గోవిందా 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 గోవిందా.
వేదాంతదేశికం. ఓం
అమ్మా.
புராண பொற்கொடம் வைத்து புறமெங்கும் போராடும் நாக்கண்டேன் நாக்கண்டேன் தோல்.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఇంద్రారమణ గోవింద గోవింద. సింధవః మాధ్వేన సంతోషతేః మధునక్తముతోషతి మధు
ద్రవ్యం పరమమన్నాద్య వీర్యం తేనాహం మధునామధస్యేన పరమే మదవ్యో వసామి అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః. రమారమణ గోవింద, భద్రావతి భావనారాయణ స్వామి గోవింద, జై శ్రీరామ్.
ఓం ఇంద్రారమణ గోవింద గోవింద ప్రజాదయాద్
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. లావణ్య సావర్ణ్య లావణ్య ద్రౌత్య బ్రహ్మరౌద్ర భౌమ్యాది
తద్విష్ణా పరమం పదకం తదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదతం తద్విప్ర ఇంద్రారమణ గోవింద ఇంద్రారమణ గోవింద. కులదేవత భద్రావతి భావనారాయణ స్వామినః
భద్రావతి భావనారాయణ స్వామినః తిరుకళ్యాణ.
ఇంద్రారమణ గోవింద.
గోవింద.